ప్రియుడా నీ ప్రేమ పాదములే చేరితి నెమ్మది నెమ్మదియే. ఆసక్తితో నిన్ను పాడి స్తుతించెద ఆనందమానందమే. ఆసక్తితో నిన్ను పాడి స్తుతించెద ఆనందమానందమే. ఆశ్చర్యమే ఆశ్రయమే ఆరాధనా ఆరాధనా. నీ శక్తి కార్యములు తలచి తలచి ఉల్లము పొంగెనయ్యా. మంచివాడా మంచి చేయువాడా స్తోత్రము స్తోత్రమయ్యా. మంచివాడా మంచి చేయువాడా స్తోత్రము స్తోత్రమయ్యా. మంచివాడా మహోన్నతుడా ఆరాధనా ఆరాధనా. మంచివాడా మహోన్నతుడా ఆరాధనా ఆరాధనా. బలి అయిన గొర్రెగా పాపములన్నిటినీ మోసి తీర్చితివే. బలి అయిన గొర్రెగా పాపములన్నిటినీ మోసి తీర్చితివే. పరిశుద్ధ రక్తము నా కొరకేనయ్యా, నాకెంతో భాగ్యమయ్యా. పరిశుద్ధుడా పరమాత్ముడా ఆరాధనా ఆరాధనా. ఎన్నెన్నో ఇక్కట్టు బ్రతుకులో వచ్చిన నిన్ను విడువనయ్యా. ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులో వచ్చిన నిన్ను విడువనయా. రక్తము చిందించి సాక్షిగా నుందును నిశ్చయం నిశ్చయమే. రక్షకుడా యేసునాథా ఆరాధనా ఆరాధనా.